హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. గోనెగండ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో పేరుకుపోయిన చెత్త చెదారాన్ని శుభ్రపరిచిన రిటైర్డ్ ఐజీ ఇక్బాల్. కర్నూలు జిల్లా గోనెగండ్ల నందు రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ పర్యటించారు. స్థానికంగా ఉన్న జెడ్పీ హైస్కూల్ నందు తనిఖీ చేసి అక్కడ నెలకొన్న సమస్యలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఆయన చూసిన ప్రభుత్వ పాఠశాల ఇప్పుడు చూస్తున్న పాఠశాలకు చాలా తేడా ఉందన్నారు. పాఠశాల చుట్టూ పిచ్చి మొక్కలు చెత్త చెదారంతో పేరుకుపోయింది. అది చూసి చలించిపోయిన రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ వెంటనే గడపార చెలికి చేత పట్టి అక్కడి చెత్తను స్వయంగా తన చేతులతో గంపలో వేసుకొని పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులతో కలిసి పరిసరాలను శుభ్రం చేశారు. ప్రతి ఒక్కరూ పాఠశాల మన ఇల్లు అనుకుంటే ఇక్కడ కూడా శుభ్రంగా ఉంటుందని ఐజీ ఇక్బాల్ తెలిపారు. ఆయనకు రెహనుమా స్వచ్ఛంద సేవా సంస్థ యువకులు అహ్మద్ హుసేన్, మన్సూర్ మర్యాదపూర్వకంగా శాలువా పూలమాలతో సత్కరించడానికి వెళితే ఆయన గోనెగండ్ల పంచాయతీ కార్యదర్శి సతీష్ కుమార్ను శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు. గ్రామంలో నెలకొన్న పారిశుద్ధ్య సమస్యలను పరిష్కరించే పంచాయతీ కార్యదర్శి సతీష్ను, పారిశుద్ధ్య కార్మికులను ఆయన అభినందించారు. తన ప్రాణాలకు పణంగా పెట్టి గ్రామ ప్రజలకు సేవలు చేయడం నిజంగా వారిని ప్రతి ఒక్కరూ అభినందించాలని తెలిపారు.
రైట్, బోలో జీ.
सर, आप आज आके खिदमत किए ना, मतलब किस जज्बा से आपने?
उर्दू में बोलना।
नहीं नहीं, तेलुगु में बोलिए आप।
ఈరోజు నేను ఐజీగా ఉన్నప్పుడు 2018లో ఈ గోనెగండ్ల స్కూల్కు రావడం, ఎదురుగానే గేట్ ఎదురుగానే డ్రైనేజ్ ఉండడం, సరే మా ఇక్కడి దాకా డ్రైనేజ్ కాలువ అంతకు స్కూల్ ముందు వరకు కాలువ ఉండడం, తర్వాత ఈ కాలువ లేకపోవడం వల్ల డ్రైనేజ్ ఆగి ఉండింది. అప్పుడు ఉన్న ఒక వైస్ సర్పంచ్ అప్పుడు ఆయన ఉండే రవి అనుకుంటా, మా పోలీస్ వాళ్ళు, స్కూల్ సిబ్బంది, అప్పుడు కూడా మా పంచాయత్ సిబ్బంది, వీళ్ళందరూ వీళ్ళు కూడా అప్పుడు సహకరించి బంకులు ముందుకు జరిపి, అప్పుడు మసీద్ అంటే మసీదుకు ప్రార్థనకు ఇబ్బంది వస్తుందని అక్కడికి డ్రైనేజ్ పోనీయకుండా ఇట్లు తిప్పి ఈ సహకరిస్తే అప్పుడు డ్రైనేజ్ వేసాం. తర్వాత నేను ఇందాక ఈ స్కూల్ అంటే ప్రత్యేక అనుబంధం ఉంది. ఎమ్మిగనూరులో స్కూల్ డెవలప్ చేశాం. ఆడపిల్లల స్కూల్ డెవలప్ చేస్తే అక్కడ మంచి టాప్ రిజల్ట్స్ వచ్చాయి. హాస్పిటల్లో అక్కడంతా బహిర్భూమికి పడుతుంది, దాన్ని డెవలప్ చేసాం. మోడల్ స్కూల్ దగ్గర నుంచి ఇప్పుడు నేను కోరేది ఏమిటంటే, నాడు నేడు పనులు బాగానే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న నాడు నేడు పనులైనా కుప్ప వేసిపోయారు. ఈ కాంట్రాక్టర్లకు ఇవి తొలగించాలి. అది హాస్పిటల్ సిబ్బంది కానివ్వండి, DO మన ఈ school సిబ్బంది, డిఓలు, వాళ్ళు వీళ్ళు ఇవన్నీ తీసేశారు. పని చేసి మొత్తం అడ్డంకిగా పిల్లలకు పెడితే ఇది కాంట్రాక్టర్లకు పెనాల్టీ వేయాలి, లేకపోతే వాళ్ళని బ్లాక్ లిస్ట్ చేయాలి. ఒకటి. రెండు, ఇందాక నేను ఇక్కడ యువకులను కూడా కోరుతాను, ఇలాంటి మా ఇందాక వాళ్ళను సత్కరించారు, మా ఈవో గారిని సత్కరించారు. ఎంత చక్కగా సతీష్ గారు, మా ఇన్స్పెక్టర్ గంగాధర్ గారు, మా పోలీస్ సిబ్బంది, మా school సిబ్బంది, ఒక 1 వీక్ నుంచి ఉస్మాన్ గారితో కూడా మేము టచ్లో ఉన్నాం, సతీష్ గారితో మాట్లాడుతున్నా. ఇది మన బిడ్డల కోసం మనం చేసుకుంటున్నాం. ఈ మన బిడ్డలు బాగుంటేనే, ఇగో ఇందాక మేము టాయిలెట్లు, ఇవి టాయిలెట్లు ఫలానా మున్సిపల్ సిబ్బంది అక్కడే పనిచేయాలా, మేము మాకు ఒంటికి మట్టి అంటకూడదు, ఎందుకు? తర్వాత కడుక్కోవచ్చు, ఏముంది, వాష్ చేసుకోవచ్చు. వాళ్ళే పని చేయాలా? ఇగో గ్లౌజ్ వేసుకుని పని చేయి, ఏముంది అందులో? మాస్క్ వేసుకుని పని చేయండి. అది ఉచ్చలు కానివ్వండి, బహిర్భూమి కానివ్వండి, నేను ఐజీగానే అక్కడ పనిచేసాం. ఏమి మనం అంతా పల్లెటూరు వాళ్ళం, వీళ్ళందరూ మా బిడ్డలు. మన ఇంట్లో మన బిడ్డలు మన మీద ఒంటికి పోస్తే సంతోషపడతాం కదా. <laughs> సో ఇది ప్రతి వాడు సరే నేను పని చేయలేను అన్న సందర్భంలో ఒక జేసీబీ పెట్టాం, వాడు ఆ కాంట్రాక్టర్కి వరకు బుద్ధి లేదు, బాగానే ఉంది. వారికి బుద్ధి లేకపోతే మనము మన బిడ్డలకు ఇదిగో ఈ రోజు అంతా తొలగిస్తే మీరు ఒక్క రోజులో చూడండి, ఇదంతా తొలగిపోయి ప్రశాంతంగా. ఇప్పుడు నేను టాయిలెట్స్ కూడా కోరుతున్నా, హెడ్ మాస్టర్ గారు ఎక్కడ ఉన్నారు? ఈయనే కదా హెడ్ మాస్టర్ గారు. ఆ టాయిలెట్స్కు మీకు ఏమన్నా శుభ్రంగా పెట్టాలి, అది మీకు ఫినైల్ కావాలన్నా, డెటాల్ కావాలన్నా, నీళ్లు బాగా ఏమన్నా లేకపోతే మన ఈవో గారు ఎంతో మంచి ఆయన స్పందన ఉంది, హృదయ స్పందన, ఆయన స్ఫూర్తి ఉన్న వ్యక్తి, అందరికీ బాగా మన బిడ్డల కోసం పనిచేయాలని. ఏదో యువకులు ఉన్నారు, వాళ్ళందరూ ఉపయోగించుకోండి. మీరు బిడ్డలకు తాగే నీరు ఏమైనా అవసరం ఉందా? తాగే నీరు
లేదు సార్.
ఏమైనా మంచి నీళ్ళు సౌకర్యం ఉందా?
ట్యాంక్ నుంచి మేము కనెక్షన్
అది ఆర్ఓఆర్ ప్లాంట్ అది ఇచ్చినారు, ఫిట్ చేయలేదు కదా, ఫిట్ చేపినారు
ఇచ్చేసినారు, పనిచేయడం.
ఆర్ఓ ప్లాంట్ను ఏమైనా రిపేర్ చేయాలని చూడండి సతీష్, మనం చేద్దాం.
ఫిట్
తర్వాత సర్పంచ్ను ఒకటి అడిగినాం సార్, వాటర్ని.
ఇప్పుడు ఇది ఎట్లా ఉందంటే, గత ప్రభుత్వంలో ఏదో నాడు నేడు అనడము, అది పాడేయడము, అది రిపేర్ అయితే అంతే కథ. ఏదో సరే 2-3 బిల్డింగ్లు ఏదో కట్టించారు, కానీ దీంతో కాదు, దాన్ని కంటిన్యూస్గా ప్రజలు, school సిబ్బంది, తర్వాత మన గ్రామ సిబ్బంది అందరూ కలిసి మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం చేసుకోవాలి.
ఫిట్ కరేనే.
వాళ్ళు ఆరోగ్యంగా, వాళ్ళ టాయిలెట్లు ఆరోగ్యంగా ఉంటేనే, వాళ్ళు తాగే నీరుతో ఆరోగ్యంగా ఉంటేనే మన బిడ్డలు ఆరోగ్యంగా ఉంటారు.
యూనిఫామ్ ఇచ్చాము, ట్యాబ్లు ఇచ్చాము, అంతా బాగానే ఉంది. ఇగో నాడు నేడు పనులు చేసి కుప్పలు పెట్టిపోయాము. వాళ్ళ పిల్లలు ఆడుకోవడానికి, వాళ్ళు కదలడానికి కూడా అదిగో ఒక గుట్టలాగా దాని మీద గడ్డి మొలిచి రాళ్ళు రప్పలు అన్నీ ఇక్కడే పెట్టిపోతే ఏమని అర్థం వాడు? తప్పు పద్ధతి. సో నేను అనేది ఏంటంటే ఆర్ఓఆర్ ప్లాంట్ ఏదైనా ఉంటే మనం గ్రామస్తులను కోరుతున్నా, సతీష్ గారు కొందరు ఏదైనా దాన్ని పెట్టించి మళ్ళీ రిపేర్ చేయించండి, ఆర్ఓఆర్ ప్లాంట్ బాగా పనిచేసేటట్టు. ఆట వస్తువులు నేను కావాలంటే నేను కూడా డొనేట్ చేస్తాను. ఎస్, ఆట వస్తువులు ఉన్నాయా?
లేదు సార్.
మీకు ఫండ్ ఉందా లేదా?
లేదు సార్, 2 ఏళ్ళ సార్ రావాలని.
ఎందుకు? ఓకే, ఈ బిల్డింగ్లు కాదు, మనకు ఆట వస్తువుల కోసం నేను డొనేట్ చేస్తా, పోయి ఊరికి పోయి డొనేట్ చేస్తా. ఆట వస్తువులు ఎవరైనా
పీటీ సార్.
పీటీ.
ఆయన పీటర్ మనం.